ఈ సినిమాలోని యాక్షన్ సీక్వెన్స్ ఆడియన్స్ ను థ్రిల్కు గురి చేశాయి. అలాగే హీరో హీరోయిన్ల మధ్య లవ్ స్టోరీ కూడా ఆకట్టుకుంది. థియేటర్లలో రెండు వందల ముప్పై ఐదు కోట్ల కలెక్షన్లు రాబట్టిన మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. తెలుగులోనూ స్ట్రీమింగ్ అవుతోంది. ఈ వారం థియేటర్లలో భైరవం, షష్ఠి పూర్తి సినిమాలు మాత్రమే థియేటర్లలోకి వచ్చేశాయి. మరోవైపు ఓటీటీల్లో మాత్రం మస్ట్ ఎంటర్టైన్మెంట్ ఉండనుంది. ఎందుకంటే ఇప్పటికే నాని హిట్ మైనస్ మూడు the third case, Mohan Lal Thudarum సినిమాలో ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతున్నాయి. దీంతో పాటు ఈ వారం మరో ఇంట్రెస్టింగ్ మూవీ ఓటీటీలోకి వచ్చేసింది. మేడే కానుకగా థియేటర్లలో రిలీజైన ఈ సినిమా మొదట మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. తమిళంలో ఓ మోస్తరుగా కలెక్షన్లు వచ్చినా తెలుగులో ఈ మూవీకి పెద్దగా రెస్పాన్స్ రాలేదు. దీనికి తోడు పోటీగా నిలిచిన సినిమాకు పాజిటివ్ టాక్ రావడంతో ఈ యాక్షన్ థ్రిల్లర్కు నామమాత్రపు స్పందన వచ్చింది. హీరో హీరోయిన్ల అభినయం, అబ్బురపరిచే యాక్షన్ సీక్వెన్సులు మాత్రం ఆడియన్స్ను ఆకట్టుకున్నాయి. అలాగే అంతర్లీనంగా ప్రేమ కథ కూడా ఉండడంతో మూవీ లవర్స్కు ఈ చిత్రం బాగా నచ్చేసింది. తమిళంలో రూ. వంద కోట్లకు పైగా వసూళ్లు రాబట్టిన ఈ మూవీ ఓవరాల్గా రూ. రెండు వందల ముప్పై ఐదు కోట్లకు పైగా కలెక్షన్లు రాబట్టినట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. థియేటర్లలో ఓ మోస్తరుగా ఆడిన ఈ మూవీ ఇప్పుడు ఓటీటీలోకి వచ్చేసింది. తమిళ్తో పాటు తెలుగులోనూ ఈ మూవీ స్ట్రీమింగ్ అవుతోంది. ఈ action thriller సినిమా పేరు రెట్రో. Karthik Subbaraj తెరకెక్కించిన ఈ మూవీలో విలక్షణ నటుడు Surya ప్రధాన పాత్రలో నటించాడు. అలాగే చాలా రోజుల తర్వాత Pooja Hegde సిల్వర్ స్క్రీన్పై దకనిపించింది. మలయాళ నటుడు జోజు జార్జ్, ప్రకాష్ రాజ్, నాజర్, జయరాం, సుజిత్ శంకర్ తదితరులు ప్రధాన పాత్రలు పోషించారు. రెండు D entertainments, Stone Beach films బ్యానర్లపై Surya, జ్యోతిక, కార్తికేయన్ సంతానం, రాజశేఖర్ పాండియన్ కలిసి సంయుక్తంగా రెట్రో మూవీని నిర్మించారు. సంతోష్ నారాయణన్ స్వరాలు సమకూర్చారు. యాక్షన్ సినిమాలు అలాగే Surya మూవీస్ను ఇష్టపడేవారు రెట్రోపై ఒక లుక్కేసుకోవచ్చు. ప్రస్తుతం ఈ సినిమా Netflix లో స్ట్రీమింగ్ అవుతోంది. యుద్ధ మోడాలాయితు, ఈగ పారి రెడీ, నిప్పు. వాచ్ రెట్రో అవుట్ ముప్పై May on Netflix in Tamil, Hindi, Telugu, Kannada and Malayalam. Hashtag retro on Netflix pic dot twitter dot com slash J D J D O S F. Netflix India South at Netflix in South. May ఇరవై తొమ్మిది, రెండు వేల ఇరవై ఐదు. O T T movie. పౌర్ణమి రోజున రెచ్చిపోయే రక్త పిశాచి. ఓటీటీలో ఇంటెన్స్ హారర్ థ్రిల్లర్. చిన్న పిల్లలు చూడొద్దు. టాలీవుడ్ పదిహేడు ఏళ్లకే సినిమాల్లోకి. బిగ్ బాస్తో ఎనలేని క్రేజ్. ఈ విజయవాడ బ్యూటీని గుర్తుపట్టారా?
టాలీవుడ్. ఏంటమ్మా ఇది? వోడ్కాకు బ్రాండ్ అంబాసిడర్గా టాలీవుడ్ స్టార్ హీరోయిన్. నెటిజన్ల ఆగ్రహం. హరి హర వీర మాలు. పవన్ హరి హర వీరమల్లులో మెరిసిన టాలీవుడ్ ఫేమస్ డైరెక్టర్ ఎవరో గుర్తుపట్టారా? మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.